poli padyami సందర్భంగా ఈ రోజు రాజమండ్రిలోని పెద్ద ఎత్తున గోదావరి నదిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. వేలాది మంది ఇక్కడికి విచ్చేసి ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించడం జరుగుతుంది. రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలోని ఇక్కడికి ఇక్కడికి విచ్చేసి గోదావరి నదిలోని పుణ్యస్నానాలు ఆచరించి తర్వాత కార్తీక దీపాలు వదులుతున్నారు. ఈ కార్తీక పురాణంలోని పోలి పాడ్యమికి ప్రత్యేక విశిష్టమైన రోజు ఉన్నది. అయితే దీంతో కార్తీక మాసం నెల రోజుల పాటు ఇక్కడ గోదావరి నదిలో స్నానాలు ఆచరించిన తర్వాత ఇక్కడ పో పాడ్యమి రోజున కూడా ఇక్కడ స్నానాలు ఆచరించి ఈ కార్తీక దీపాలన్నీ వదులుతూ ఉంటారు. నెల రోజుల పాటు ఎవరైతే స్నానాలు చేసి ఇలాగ వదులుతారో వాటితో పాటు ఈ రోజు కూడా నెల రోజుల పాటు ఎవరైతే చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తర్వాత ఈ కార్తీక పౌలు పౌర్ణమి రోజున ఇక్కడ కార్తీక దీపాలను వదిలినట్లయితే ఇక్కడ మహా పుణ్యం లభిస్తుందని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం. దీంతో ఈ అసలు ఈ పోలి పాడ్యమి యొక్క విశిష్టత ఏంటి, దీన్ని దీన్ని ఏ భక్తులు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తారు, కార్తీక పురాణాలలో ఏ విధంగా దీనికి ప్రాధాన్యత ఉన్నది అనేది ఇక్కడ మన దగ్గర పుష్కర్ ఘాటు ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ పోలి పాడ్యమి అంటే ఏంటి?
నమఃశివాభ్యాం అశివాపమాభ్యాం అశేష కళ్యాణ విశేషితాభ్యాం అసంభవాభ్యాం శృతి సంభవాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈరోజు మార్గశిర మాస పాడ్యమి కింద లెక్క. ఈ పాడ్యమి నాడు ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతో కార్తీక మాసం ముప్పై రోజులు కూడా ఎవరైతే కనుక దీపారాధన చేయలేనటువంటి వారు కానీ, ఇంటిలో ఎవరైతే కనుక కొన్ని అశౌచాలు లేదంటే ప్రాయశ్చిత్తార్థం ఏదైతే కనుక దీపారాధన చేయలేనటువంటి వారికి ఈరోజు చాలా సదావకాశంగా పరిగణింపబడుతుంది. ఈ మార్గశిర పోలి పాడ్యమి నాడు ఇక్కడ భక్తి శ్రద్ధలతో ఎవరైతే కనుక స్నానం చేసినా కానీ, మరియు దీపాలు ముప్పై రోజులకి తగ్గట్టుగా మూడు ఒత్తులు చొప్పున దీపారాధన చేసి ముప్పై మూడు ఒత్తులు చొప్పున వెలిగించినట్లయితే కనుక ఆ దీపారాధన చేసుకుని కార్తీక దామోదర నేను వ్రతాన్ని కార్తీక మాసంలో ఈ రోజున నేను చేసుకుని పరిసమాప్తి చేస్తున్నాను, నా వ్రత సంపూర్ణాన్ని అంతా కూడా నీకు దారపోస్తున్నాను, దీంట్లో ఏదైనా అజ్ఞానినా మయా దోషం అంటే కనుక తెలిసి లేక ఏదైనా ఆ తప్పులు చేసినట్లయితే నన్ను క్షమించు అని చెప్పేసి దీపారాధన అనేటువంటిది చేసుకుని స్నానాదులు ఆచరించి, మరియు ఈ పోలి పాడ్యమి నాడు యొక్క విశిష్టత తెలుసుకున్నట్లయితే కనుక పోలీస్ వర్గం ఆ పోలి అనేటువంటి అమ్మాయి చాకలి అమ్మాయి తన దేహంతో ఆ స్వర్గానికి వెళ్ళడము, విష్ణువు అనుగ్రహము మరియు శివుడికి అనుగ్రహం కలిగిందని చెప్పి కూడా పురాణాలు చెప్తుంటారు. ఈ కార్తీక మాస ప్రకారంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో ఇందులో ముఖ్యంగా చేసుకునేటువంటిది ఏదైతే కనుక భక్తి శ్రద్ధలతోటి పరమేశ్వరుని ఆరాధన చేస్తే, పూజ చేసిన మనస్సంకల్పంగా ఏమైనా చేసినా కూడా వారికి అన్ని రకాలుగా కూడా పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది అనేటువంటి దాంట్లో ఏదైనా అతిశయోక్తి లేదని చెప్పడానికి ఈ కార్తీక మాసంలో పోలీస్ వర్గం నాడు అమావాస్య తర్వాత వచ్చినటువంటి పోలి నాడు ఆ పాడ్యమి నాడు మాత్రమే ఈ పోలీసు వర్గాన్ని చేసుకోవడము, పోలి అనేటువంటి అమ్మాయి స్వర్గానికి వెళ్ళడము, ఈ దీపారాధన చేసుకోవడము అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రత్యేకించి ఈ పోలీసు వర్గం యొక్క విశిష్టత తెలుసుకున్నట్లయితే కనుక పూర్వకాలంలో ఐదుగురు అత్తాకోడలు ఉండేవారు. ఆ ఐదుగురు కొడుకులు కోడళ్ళు ఉండేవారు. ఈ ఐదుగురు కొడుకులు కోడల్లో ముఖ్యంగా ఈమె చాలా భక్తితోటి ఉండేటువంటి పోలి అనేటువంటి చాకలి స్త్రీ. కానీ అత్తగారు ఆ నలుగురికి ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని తీసుకువెళ్ళడం, గుళ్ళోకి గోపురానికి తీసుకువెళ్ళడం తప్ప కూతు ఈ నాలుగో ఏదైతే కనుక కోడలు ఉందో ఆవిడని ఇంటిలోనే ఉంచి ఆవిడని చాలా రాచరంపాన పెడుతూ అన్ని రకాలుగా కూడా పనులు చెప్తూ ఆవిడని ఎక్కడికి కూడా తీసుకెళ్లకుండా ఉండేది. కానీ ఆమె భక్తి శ్రద్ధలతోటి ఎవరు కూడా భక్తి అనేటువంటిది పెంపొందింపబడితే కనుక వారు ఆ పరమేశ్వరుని ఆ మెప్పించడానికి ఏ విధంగా ఆయన ప్రయత్న సదప్రయ శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆమె ఇంట్లోనే అన్ని రకాలుగా కూడా ముందుగానే తెలియకుండా అత్తగారు తెలియకుండా దీపారాధన చేసుకుని ఆ దీపారాధన చేసుకున్న తర్వాత ఏదైతే కనుక అత్తగారు కార్తీక మాసం పూర్తయి చివరి ఆఖరి రోజున ఏదైతే కనుక బహుళంగా దీపారాధన చేయాలనే ఆసక్తితో వెళ్ళడము, ఆమె చేస్తూ ఉండగా దీపారాధన చేస్తూ ఉండగా విష్ణు చాలా ఆనందించి ఆమెను తీసుకురమ్మని చెప్పేసి ఆ విష్ణు కంకరని శివ కంకరని అందరిని కూడా పంపించడం జరుగుతూ ఉంటుంది. ఆ చేసిన తర్వాత నేనేం చేశాను అంటే కనుక నువ్వు చాలా భక్తి శ్రద్ధలతో చేసావు, చాలా మమ్మల్ని ఆనందింపజేశావు కాబట్టి పరమేశ్వరుడు ఈ విధంగా రమ్మన్నాడు అని చెప్పి చెప్పడంతో అన్ని రకాలుగా సంతోషించి ఆమె పుష్ప విమానం మేము వెళ్తూ ఉండగా ఆ అత్తాకోడలు కూడా మా కోసం వచ్చిందని చెప్పి వెళ్తూ ఉండగా వాళ్ళు కూడా ఆమె కాలు పట్టుకుని వెళ్తూ ఉండగా వాళ్ళు నువ్వు దీనికి అర్హురాలు కాదు, నీ కోడలు మాత్రం ఇలా చేసుకుంది అని చెప్పేసి వారంతా విష్ణు శివాలయానికి మరియు ఏదైనా శివ కైలాసానికి మరియు విష్ణు యొక్క క్షేత్రానికి తీసుకువెళ్ళి ఆమెను తరింపజేశారు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సిన ఆసక్తి ఏమిటంటే కనుక మనం దీంట్లో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక భక్తి శ్రద్ధలతో పుష్పమైనా పత్రమైనా ఏదైనా సరే భగవంతుని సమర్పిస్తే వారి యొక్క ఇచ్చేటువంటి ఫలితం చెప్పడానికి ఆ ఏ విధమైనటువంటి తక్కువ కాదు అని చెప్పడానికి తార్కాణికంగా మనకి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఈ వ్రతాన్ని, పోలీసు వర్గం యొక్క వ్రతాన్ని తెలుసుకుని ఆ యొక్క కథను తెలుసుకుని అందరూ కూడా తరపి తరిస్తారని చెప్పి కోరుతున్నాం.
అయితే తెల్లవారుజామున మూడు గంటల మూడు గంటల నుంచి కూడా భక్తులు విశేష సంఖ్యలోని ఇక్కడికి వచ్చి పోలు యొక్క పాడ్యమి యొక్క స్నానాలను ఆచరించడం జరుగుతున్నది. కార్తీక మాసం ముగిసిన తర్వాత ఈ పోలి పాడ్యమి రోజున భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి వీళ్ళంతా కూడా ఇలాగ పూజా కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతున్నది. అయితే నెల రోజులు కార్తీక మాసం నెల రోజులు కూడా ఈ రకంగా గోదావరి నదిలోని స్నానాలు ఆచరించిన తర్వాత కార్తీక దీపాలన్నీ వదులుతూ ఉంటారు. అయితే కార్తీక మాసం ఆఖరి రోజున మట్టుకి ఈ రకంగా పోలి పాడ్యమి రోజున ఏ ఎవరైతే ఇక్కడ గోదావరిలో స్నానాలు ఆచరించి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి ఇక్కడ కార్తీక దీపాలను అనేది వెలిగించడం జరుగుతుంది. ఈ విధంగా వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లయితే ఇక్కడ మహా అంటే మహాశివరాత్రి రోజు కానీ పుష్కర సమయంలో కానీ ఎటువంటి పుణ్యఫలం లభిస్తుందో అటువంటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పి చెప్తారు. ఎవరైతే భక్తులు నిష్ఠతోటి పూజా కార్యక్రమాలు చేస్తారో వాళ్ళందరికీ ఇది ఇటువంటి ఫలితం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే poli padyami సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. రాజమండ్రి ఇప్పుడు మనం ప్రస్తుతం పుష్కర్ ఘాట్లో చూస్తున్నాం. రాజమండ్రి పుష్కర్ ఘాట్తో పాటు రాజమండ్రిలో ఉన్న అన్ని ఘాట్ల్లోని కూడా ఇదే విధంగా భక్తులు కిటకిటలాడుతున్నారు. కోటిలింగాల ఘాటు, అలాగే మార్కండేయ ఉమా మార్కండేశ్వరం ఘాటు, గౌతమి ఘాట్లలో కూడా పెద్ద సంఖ్యలోని భక్తులు తెల్లవారుజాము నుంచి కూడా పుణ్యస్నానాలు ఆచరించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే శివాలయాలన్నీ కూడా కిక్కిరిసిపోయి ఉన్నాయి పరమేశ్వరుని దర్శనం చేసుకోవటానికి. అంటే ఇక్కడ గోదావరి నదిలో స్నానాలు ఆచరించి అనంతరం తర్వాత గోదావరిలోని ఈ కార్తీక దీపాలని వదిలిన తర్వాత అక్కడ స్నానాలు ఆచరించడంతో భక్తులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ గోదావరి నదీ తీరం అంతా కూడా శివనామ స్మరణతోటి ఇక్కడ ఈ మారుమోగటం జరుగుతున్నది. అయితే ఈ రోజు కార్తీక కార్తీక మాసం ముగిసి ఇక్కడ మహా ఇక మాఘమాసం వచ్చింది కనుక దీంతో పౌర్ణమి పౌర్ణమి రోజున ఈ రకంగా పూజలు చేసినట్లయితే పుణ్యఫలం లభిస్తుంది అనేది ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా నము శివశివ అంటూ కూడా గోదావరి నదిలో దిగి ఇక్కడ స్నానాలు ఆచరించి పూజా కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, ఎన్టీవీ, రాజమండ్రి.